యావండి దొంగండి నన్ను బలవంతం చేయబెడండి నా భార్య మీద చేయి చేస్తాడా వాడి ఒడిలో ప్రశక్తి లేదు దొంగ సచ్చరాడా ఇంట్లో ఇద్దరు బెల్నలు పెట్టుకొని параయార్ద కావాల్సి వచ్చింది నిన్ను ఆగండి మాగండి ఆగండి మీరు ఆగండి మాకు వదిలేయండి మేము సంగతి మేము చూసుకుంటాం స్టేషన్ తీసుకెళ్లి బొక్కలు ఇరగ కొడితే ఏంటి మాకు వదిలేండి సార్ ఎవరురా వాళ్ళు అప్పులో నువ్వు వాళ్ళకి ఇవ్వాలన్నా వాళ్ళు నీకు వాళ్ళే నాకు ఇవ్వాలి ఏంటి నీకు ఎస్సీ గారు మా డబ్బులు మాకు ఇచ్చిన తర్వాత వాడిని తీసుకెళ్ళండి చూడటానికి గింతున్నావు నీ దగ్గర చాలా కళలు ఉన్నాయి దొంగతనం చేస్తావు అప్పులు చేస్తావు లేడీస్ కనబడితే బలవంతం చేస్తావు నిన్ను ఇలా కాదురా స్టేషన్ తీసుకుపోయి బొక్కలు ఇరగొడితే గానీ నువ్వు మా